కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని Shri Venkateswara group of institute engineering college విద్యార్థి అనుమానాస్పద స్థితిలో ఉరివేసుకుని మృతి చెందాడు. కాలేజీ ఇన్ఛార్జ్ అనూష నిన్న విద్యార్థుల ముందు ల్యాప్టాప్ విషయంలో కొట్టి అవమానించిన కారణంగా మనస్తాపానికి గురైన బద్వేల్ పోరుమామిళ్లకు చెందిన ఉదయకిరణ్ అనే విద్యార్థి కాలేజీలోని 3వ అంతస్తు క్లాస్ రూమ్లో ఉరివేసుకొని బలవన్మరణానికి పాల్పడ్డాడు. నిన్న జరిగిన అవమానంతో కాలేజీ వదిలిన తర్వాత హాస్టల్కి పోకుండా రాత్రి కాలేజీలోనే ఉండిపోయి దారుణానికి పాల్పడ్డాడని సమాచారం. కాలేజీలో విద్యార్థి చనిపోయిన విషయం ఎవరు కూడా బయటకు మెసేజ్ చేయకూడదని, అలా చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని యాజమాన్యం విద్యార్థులకు మెసేజ్ పెట్టడం దారుణంగా ఉందని విద్యార్థులు వాపోతున్నారు.
హాస్పిటల్ పోతే మీ తర్వాత మీ యొక్క విచారించేసి మీరు అని చేసుకోండి, ఇబ్బంది లేదు మాకు.
అన్నా హలో అన్నా, పలానా ఏదైనా జరిగింది పలానా విషయం అంటే మాకు తెలుస్తే కదా సార్.
బ్రదరు రీజను ఇప్పుడు వరకు ఇంకా తెలియలేదు.
సిఐ సార్, ఎస్ఐ సార్ ఆయన మాట్లాడడంలే.
నేను ఏదో ల్యాప్టాప్ విషయం అని చెప్తున్నారు, అది వాళ్ళందరూ బయట ఉన్నారు. ఇది జరిగింది కానీ వాళ్ళందరూ పిలిపించి మీ సమక్షంలో విచారిస్తాము.
నిన్న సాయంత్రం అబ్బాయి మిస్సింగ్ అయినప్పుడు కాలేజీ నుంచి కనీసం కొంచెమన్నా తెలియాలి కదా సార్.
అబ్బాయి ఓకే, దాని వరకు నేను కాదంటున్నా, అది మాది కాదు కదా బాధ్యత, పోలీసు వాళ్ళ బాధ్యత. చనిపోయిన విషయం రీజన్ కనుక్కుంటాం. ప్రజెంట్ ఏదో టీచర్ మీద విషయం జరిగిందంట, అది విచారిస్తున్నాము. ఇంకా ఎవరు రాలేదు
కాలేజీలో సెక్యూరిటీ గార్డ్ ఏం చేస్తున్నాడు, హెచ్ఓడి సార్ ఏం చేస్తున్నాడు?
బాయ్. అవన్నీ ఇప్పుడు విచారించాలంటే ముందర బాడీ హాస్పిటల్ పోతేనే విచారించేదమ్మా, కాదమ్మా.
ఇప్పుడు చిన్న స్కూల్ కాదు, ఒక చిన్నది రూమ్ కాదు.
ఇప్పుడు మీ ముందే విచారించేసేది. బాడీని హాస్పిటల్లో పెడితే ఏడ పెట్టుకుని ఏం విచారిస్తాం, ఎవరు రారు. ఇప్పుడు ఆ బాడీని చూసి అందరు కాలేజీ పిల్లలన్నీ నేనేం జరిగిన విషయం కూడా కాలేజీ పిల్లలు పిలిపియాలా, ఆ టీచర్ అమ్మని పిలిపియాల్సిందేనా అనే విషయం ఏదో జరిగిందంట.
రండి బ్రో లోపలికి.
అది కరెక్ట్గా రీజన్ రావాలంటే వాళ్ళు రావాలి, వాళ్ళు రాకుండా మేము విచారించేది లేదు.
అవునా, దుబ్బేసి రండి.
ఫోన్లో విచారించేది.
ఏమన్నా ఎందుకు అయ్యాడు?
బాడీ ఉన్నందుకు నుంచి కాలేజీ మొత్తం అన్నీ ఆపేశారు. బాడీ ఉన్నందుకు వాళ్ళు రావట్లేదు. బాడీ లేకపోతే మీరు వస్తారు, అందరూ విచారించి ఏం జరిగింది మీ సమక్షంలోనే మాట్లాడదాం.
వస్తున్నా వస్తున్నా.
దాంట్లో ములాఖత్ ఏముంటుంది? బాడీ అని పెట్టుకున్నామంటే మీకే రావాలా? ఎందుకంటే బాడీ పోస్ట్ మార్టం కూడా చేసుకున్నట్టు.
చేతులతో చెలగేటము, ఏ నేరం జరిగినా కేసు రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ చేసిన దాని ప్రకారం ఇన్వెస్టిగేషన్ చేసే పని మాది. మీరు కేకలేస్తే న్యాయం జరిగేటట్టయితే ఇక అందరూ కేకలేసుకోవచ్చు కదా. మా పని మమ్మల్ని చేయనియాలి. మీరేంటంటే మేము ప్రతి ఒక్కళ్ళకి మీలో బాబా ఒకే నిమిషం వినాలి.
సార్ ముందు అనీషా మేడం బయటికి ముందు ముందు అనీషా మేడం పిలిపి మనం అనీషా మేడం రమ్మని బయటికి.
చెప్పలే, బయటికి వెళ్ళిపోయినారు బయటికి వెళ్ళిపోయినారు అంటున్నారు. కానీ ఇంతవరకు ఎక్కడికి వెళ్ళింది? కాలేజీలో ఎతకలేదు, బయట ఎతకరావాలని చెప్తున్నారు. దానికి కరెక్ట్గా సమాధానం లేదు. ఉదయము 9 గంటలకు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
పొద్దున్న 9 గంటలకు.
నిన్న సాయంత్రం 5 గంటలకు వెళ్ళిపోతే 9 వరకు మాకు ఎటువంటి సమాధానం చెప్పలేదు.
ఇప్పుడు చెప్పారు ఈరోజు పొద్దున్న 9 గంటలకు చెప్పారు.
9 గంటలకు 9 తర్వాత చెప్పారు.
ఇప్పుడు మీరు కాలేజ్కి వచ్చారు కదా, ఎవరన్నా రెస్పాండ్ అవుతున్నారా?
ఎవరు రెస్పాన్స్ కాలేదు.
మేనేజ్మెంట్ రెస్పాండ్ కాదు.
స్పందించాలి, స్పందించాలి మేనేజ్మెంట్ వెంటనే స్పందించాలి, మేనేజ్మెంట్ వెంటనే అరెస్ట్ చేయాలి కారకులను వెంటనే, అరెస్ట్ చేయాలి కారకులను వెంటనే, న్యాయం చేయాలి.
బాబు బాబు
సార్, ఆ మేడం ఏడుందో ఎంక్వైరీ చేయండి సార్. మేడం గారు వస్తే ఒక సమాచారం మీకు ఒక కొలిక్కి వస్తుంది, మాకు ఒక సమాచారం వస్తుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ ప్రాపర్గా మేడం ఎవరు అసలు ఆమె చేయి చేసుకోవడానికి ఆమె ఏమైనా ఇక్కడ ప్రిన్సిపాల్ హోదాలో ఉందా?
నిమిషం ఆపితే నేను చెప్తాను.
చెప్పండి.
ఇప్పుడు వాళ్ళు వచ్చారు, ప్రాథమికంగా వీళ్ళకి కాలేజీ వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు తోటి పిల్లలతో మాట్లాడితే ఏదో చెప్పారు. మీ దగ్గర
మామూలుగా ఏమని చెప్పారు? ఫోన్ చేసి ఏమని చెప్పారు? ఫోన్ చేసి
సాయంత్రం.
ఆ నలుగురు ఇటు రండి, ఒక నలుగురు ఆ బయట ఉన్నారా?
క్లాస్ రూమ్ లో ఏదో ట్యాబ్ తీసుకున్నాడని చెప్పి చూసారంట. సీసీ కెమెరాలో చెక్ చేస్తే ఆ అబ్బాయి అని తెలిసిందంట. ఇక్కడ ఉన్నటువంటి ఒక మేడం ఎవరైతే ఆ మేడం శిరీష మేడం, ఆ అనుష మేడం ఎవరైతే ఉన్నారో ఆ మేడము అబ్బాయిని కొట్టి, అలాగే అబ్బాయిని అందరి ముందు ద్వేషించి అబ్బాయిని తిట్టి, మీ అమ్మ నాన్న తీసుకొస్తే నన్ను కాలేజీలోకి రా అని చెప్పి అబ్బాయిని భయభ్రాంతులకు గురి చేశారన్న.
నువ్వు నా లోగో బాగా పట్టుకో.
ఆ అబ్బాయి ఎంతమందిలో అవమానం తట్టుకోలేక ఈరోజు పొద్దున థర్డ్ ఫ్లోర్లో సూసైడ్ చేసుకుని చనిపోయాడు.
కాలేజ్ యాజమాన్య నిర్లక్ష్యమేనా?
కాలేజ్ యాజమాన్యం నిర్లక్ష్యం అన్న. ఒకటే కాదు ఈ కాలేజీలో, ఈ కాలేజీలో ఒకటే కాదన్న అన్న, ఇది ఒకటే కాదన్న.
ఫీజు కట్టలేదని
ఈ కాలేజీలో గతంలో మా ఏబీవీపీ దృష్టికి 2-3 సమస్యలు కూడా వచ్చాయి. అయ్యా మేము త్వరలో వస్తామని కూడా చెప్పాము. కానీ ఎంతలోపు ఇది జరగడం బాధాకరంగా ఉందన్న.
పోలీస్ అధికారులు ఏమంటున్నారు?
పోలీస్ అధికారులు ఇంకా బయటికి వెళ్ళండి, మేము లోపల ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
బయటికి వెళ్ళిపోమంటున్నారు. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. బాడీ ఇక్కడ పెట్టి ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తున్నాడు అడుగుతున్నాం పోలీసు వాళ్ళని. బాడీ
అసలు అన్న వార్డెన్ గారు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉన్న సెక్యూరిటీ ఏం చేస్తుంది? కాలేజ్ యాజమాన్యం ఆ అబ్బాయి లెటర్ రాసి చింపేశారు.
లెటర్ రాసి చించేశారు. లెటర్ రాస్తే చించేశారు. సీసీ కూడా డిలీట్ చేస్తున్నారు.
ఆ లెటర్ ఎందుకు చింపాలన్నా అంటే వాళ్ళు చేసిన నుండి అఘాయిత్యాలన్నీ దాంట్లో బయటపడతాయని చెప్పి ఆ లెటర్ చింపేశారా?
స్టూడెంట్ కొట్టేది
స్టూడెంట్ అసలు
బ్రో, ఫ్యాకల్టీని రమ్మనాలా?
అబ్బాయి ఏమన్నా ప్లే క్లాస్, అబ్బాయి
ఆ ఫ్యాకల్టీని రమ్మనాలి బ్రో.
ఏమన్నా ప్లే క్లాస్,
అనుషమన్న టీచర్ని ఎవరు రమ్మన్నారు?
అబ్బాయి ఏమన్నా ప్లే క్లాస్ ఎల్కేజీ స్టూడెంట్ కొట్టేదానికి ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా మేడం గారు అడుగుతా ఉన్నాం.
అనుష మేడం ఎవరో ఖచ్చితంగా రావాలి ఇప్పుడు.
ఆ మేడం ఎవరు? ఆ మేడం నిందించాలి. అసలు ఈ కాలేజ్ యాజమాన్యం, ఇక్కడ ఉన్నటువంటి కాలేజ్ యాజమాన్యం నిద్రపోతుందా అని ఈరోజు ఏబీపీ ప్రశ్నిస్తా ఉంది. అదే మీ ఇంట్లో పిల్లకాయలకి ఇలా జరిగితే మీరు ఇలాగే ఉంటారా అని చెప్పి ఎస్ఎస్సీ చైర్మన్ అడుగుతా ఉన్నాం. అయ్యా ఇప్పటికైనా మీరు తిరుపతి నుంచి వచ్చి ఇక్కడ విద్యార్థికి న్యాయం చేయండి అసోసియేషన్ చైర్మన్ గారు అని కోరుకుంటా ఉన్నా. న్యాయం జరిగిన కారణంలో ఏబీపీ ఎంత దూరమైనా పోరాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.